పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ చిట్కుల్ తొమ్మిదవ వార్డు స్వతంత్ర అభివృద్ధిగా మంజలి సంతోషి దస్తగిరి విజయం వైపు దూసుకెళ్తున్నారు. వార్డు పరిధిలోని ఓటర్లు ఆయన వెంట నడుస్తూ మంజలి సంతోషి దస్తగిరి నాయకత్వం కావాలని కోరుతున్నారు. ఈ నెల పదకొండు జరగనున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో మున్సిపాలిటీ పరిధిలో తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ గా స్వతంత్ర అభ్యర్థి మంజలి సంతోషి దస్తగిరి గెలిపించుకుంటామని ప్రజలందరూ బహిరంగ వెల్లడి చేశారు. ఈ సందర్భంగా మంజలి సంతోషి దస్తగిరి మాట్లాడుతూ, నేను గెలిచిన తర్వాత ప్రజలందరికీ వాళ్ళ సమస్య పైన ముందుండి వాళ్ళ సమస్యను తీరుస్తానని చెప్పారు. అలాగే ఇల్లు లేని ప్రజలకు స్థలాలు, పేద ప్రజలకు శిక్షణకి కృషి చేస్తానని చెప్పారు.
ప్లాట్లు లేవు, నలభై సంవత్సరాలు లేవు. ఒక్కొక్క ఇంట్లో ఐదారు మంది ఉన్నారు. చాలామంది భర్తలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా ఎవరు ఇప్పించలే. మనం గెలిచినా కంపల్సరీ ప్లాట్లు ఇప్పిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామందికి చదువులు లేవు, చాలా పనులు ఉన్నాయి, అది కంపల్సరీ చేపిద్దాం అనుకుంటున్నా. దగ్గర దగ్గర చాలామంది ప్లాట్లు లేక పాపం కిరాయి కూడా కట్టలేక పరిస్థితులు ఉన్నారు. మా పబ్లిక్ ఏం చెప్పలేక బాధ మింగలేక ఉన్నారు. ఈ అవకాశం వచ్చింది, మంచిగా మెజార్టీతోని మా అక్కగారు, మా చెల్లెళ్ళు, మా చిన్న పెద్ద పిల్లలు అంతా గెలిపించుకొని వాళ్ళ సాయం చేద్దాం అనుకుంటున్నాను. ఒక్క గెలిచిన నెల రోజుల్నే వంద రోజుల్లో వాళ్ళకి ప్లాట్లు ఇప్పిద్దాం అనుకుంటున్నా. నా అనుకున్న వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ మదనతో కొట్లాడి నేను ఇప్పిస్తా. మదన కాలు మొక్కానా ఏం మొక్కానా కంపల్సరీ చేపిస్తా అని నేను మాటిస్తున్నాను.
గారిని మేము భారీ మెజార్టీతో గెలిపించుకో గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఇంట్లో చావైనా పెళ్ళైనా అన్ననే ముందుంటాడు. ఇలాంటి వాడిని మనము కాపాడుకున్నాం అనుకో, ఫ్యూచర్ కూడా ఇంకా చాలా ఇలాంటి ఇలాంటి ఇన్స్పిరెన్స్గా తీసుకొని చాలామంది ముందుకు వస్తారు. కనుక పెద్ద అందరికీ నేనేం చెప్తున్నా అంటే, అన్నయ్యని ఒకసారి మనం గెలిపించుకుందాం. ఇలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాల బాధ్యత మన యూత్, స్పెషల్గా యూత్ మీద ఉంది. ఇలాంటి వాళ్ళు కాపాడుకుంటేనే ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా వస్తూ వస్తూనే ఉంటారు. కాబట్టి ఇది ఒక్కసారి.